హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel home works. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ nagula chavithi శుభాకాంక్షలు. అందరూ nagula chavithi పూజలు చేశారా? నాగరాజు ఆశీస్సులు అందుకున్నారా? మేము కూడా ఆనంద ఉత్సాహాల మధ్య nagula chavithi పూజలను ఘనంగా నిర్వహించాము. తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని పాటిస్తూ మా కాలనీలోని అందరం కలిసికట్టుగా పుట్ట వద్దకు వెళ్ళి నాగరాజుకు ప్రత్యేక పూజలు చేశాం. మన పెద్దలు ప్రతినిత్యము తమ పరిసరాల్లో సంచరించే నాగరాజుకు ఏడాదికి ఒకసారి నమస్కరించే గొప్ప సాంప్రదాయాన్ని మనం ఆచరిస్తాం. నాగరాజుకు ఇష్టమైన తంగిడి పూలతో అలంకరించి పాలు, గుడ్లు, చిమిలి, చలివిడి, అరటిపళ్ళు, కొబ్బరికాయ, గావంచ నాగరాజుకు సమర్పిస్తాం. అలాగే నాగదోషాలు ఉన్నవారు బంగారం కానీ వెండిది కానీ పంచలోహాలతో తయారు చేసిన నాగపాముని పుట్టలో వేస్తారు. అనంతరం నాగరాజుకు నమస్కరించి పుట్ట బంగారం స్వీకరిస్తాం. దీపావళి నాడు మిగిలిన మతాబులు, కాకర పువ్వొత్తులు, టపాసులు మొదలైనవన్నీ పిల్లలతో మేమందరం ఎంతో సంతోషంగా కాల్చాము. ఫ్రెండ్స్, మా ఇంటి nagula chavithi vlogs చూద్దామా మరి? ఫ్రెండ్స్, మా ఇంటి nagula chavithi vlogs చూశారు కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నాగేంద్రాయ నమః.